మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు CPS ఉద్యోగుల సమస్యకు కూటమి ప్రభుత్వం పరిష్కారం చూపాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. విజయవాడ ధర్నా చౌక్లో CPS ఉద్యోగులు ధర్నా చేపట్టారు. వారంలో CPS రద్దు చేస్తానని మోసగించిన వైసీపీని గద్దెదించి కూటమిని అధికారంలోకి తెచ్చుకున్నందుకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ ఒకటిని CPS ఉద్యోగుల విద్రోహ దినంగా పాటిస్తున్నామని తెలిపారు.
ప్రభుత్వము CPS విధానాన్ని మేము పూర్తి స్థాయిలో హామీ ఇవ్వలేం, కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా వారం రోజుల్లో మేమేమి కంప్లీట్ చేయలేం. కానీ సంవత్సరం లోపు శాసన మండలి శాసనసభల్లో దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ చేసి CPS ఉద్యోగులకు ఆమోద్యమైనటువంటి పరిష్కారాన్ని సంవత్సరం లోపు ఇస్తామని చెప్పి ఖచ్చితంగా హామీని ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఇప్పటి వరకు సంవత్సరం ఆరు నెలలు కావస్తున్నా గానీ కనీసం CPS ఉద్యోగుల్ని చర్చలకి కూడా పిలిచినటువంటి సందర్భం లేదు. గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ అనేది ఇప్పుడు పదహారు రాష్ట్రాల్లో అమలు జరుగుతూ ఉన్నది. మెమో ఫిఫ్టీ సెవెన్ అమలు జరగడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి అడ్డంకులు ఏమిటని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు అన్ని పథకాలు అందరి జనాలకి మీరు మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా అమలు చేస్తా ఉన్నారు. మీరు మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకుంటూ మీరు ఖచ్చితంగా ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం దిశగా మమ్మల్ని మీరు చర్చలకు ఆహ్వానించి మీరు సమస్యను పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాము.